ఆ పీక మాకు చిన్ను.
ఈ క్లిప్ నొక్కుతున్నా.
అలాగే నొక్కాలా?
మరి ఎలాగ?
అసలు ఇవి తీసావా? హాయ్ హాయ్ చెప్పు. ఎందుకురా వాహిలు? ఎంజాయ్ చేసావా? ఏదో కాసేపు వెళ్ళిన కాసేపు మెలకు ఉన్నాడు అంతే.
ఇద్దరి మధ్యలో నలిగిపోతాను.
హలో అందరికీ, welcome back to our channel crazy family vlog. So ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి పెళ్లి రోజు మార్నింగ్ అండ్ పెళ్లి టైం అండ్ నెక్స్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ ఊరైతే వెళ్ళామన్నమాట, నోము అండ్ రిసెప్షన్కి. సో మొత్తం అంతా కూడా ఈ వ్లాగ్లోనే ఉండబోతుంది. అండ్ చాలా మంది నేను previous videos, short videos post చేశాను కదా, అందులో అడుగుతున్నారు అమ్మ నాన్నని చూపించండి అక్క, మీ చెల్లిని చూపించండి అని. వాళ్ళకి ఏంటంటే వీడియోస్లో కనిపించడం ఇష్టం లేదు. సో అందుకే మా వరకు అయితే వీడియోస్ తీసుకున్నాను, వాళ్ళైతే వీడియోలో కనిపించరు.
ఆటోలో కూడా కొట్లాడుకుంటున్నారు అన్న తమ్ముళ్ళు. కావాలని మహీని గెలుపుతున్నాడు, వీడేమో అరుస్తున్నాడు వాళ్ళ అన్న మీద. ఏ ఏ కొట్టకూడదమ్మా, తప్పు, ప్లీజ్ వదిలే. ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఇల్లు అన్నట్టు చూస్తున్నాడు మహి. మహి జున్ను మసక మసక జున్ను. మహి ఆమె తింటున్నావా? మహి గుడ్ బాయ్, నువ్వే బ్యాడ్, అసలు తినట్లేదు. మరి రా, మరి ఇడ్లీ పెట్టించుకో. తడిగుందా? సరేరా తిందుదా. ఇంత దూరంలో పెట్టించుకోవాలా?
మహిని ఫోటో తీద్దామని చెప్పి అందులో కూర్చోబెట్టాను. భయం భయంగా అందరినీ చూస్తే అలా ఏడుస్తున్నాడు. మేము ఆల్మోస్ట్ వెళ్ళేపాటికి 9:30 అలా అయిపోయింది. అప్పటికే చెల్లికి హల్దీ అంటే పసుపు అవన్నీ రాస్తారు కదా, అవి చేస్తున్నారనమాట. సో పిల్లలకి ఆకలేస్తుంది, అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా కిందకి వెళ్ళి టిఫిన్స్ అయితే చేసేసి ఇంకా పైకి అయితే వచ్చాము. ఎక్కడికన్నా వెళ్తే టైం మాత్రం ఊరికే అయిపోతుంది కదా. అప్పుడే వెళ్ళామో లేదో లంచ్ టైం అయితే వచ్చేసింది, 1:32 అయిపోతుంది. మా జున్ను అయితే ఫుల్ పేచి అనమాట అన్నం తినడానికి.
నేనొద్దు, నాని వద్దు, అందరూ కావాలా? తిను. సివి వస్తుంది. మహి ఏమో బజ్జున్నారు.
జున్ను బాగా అల్లరి చేస్తున్నాడు, మాట వినట్లేదని నేను అత్తమ్మ అయితే తిట్టాము. అప్పటి నుంచి నేను అత్తమ్మ వద్దంట, నువ్వు వద్దు, నాని వద్దు అని చెప్పి కూర్చున్నాడు. ఇంకా మా అత్త అయితే మా జున్నుకి ఫుడ్ తినిపించారు. ఇంకా అందరి దగ్గర ఉంటా అంటున్నాడు కానీ మా ఇద్దరి దగ్గర ఉండడంట. మేము తిట్టాం కదా. ఇద్దరు పిల్లలతో ఒకేసారి తినడం అవ్వదు కదా, సో ఫస్ట్ అయితే నేను తినేసాను, ఆ తర్వాత అత్తమ్మ అయితే తింటున్నారు. మా మహి మాత్రం కాసేపు రెస్ట్ ఇచ్చాడు పడుకుని. అప్పటికే 2:30 అవుతుంది. మళ్ళీ పిల్లలతో ఈవినింగ్ లేట్ అవుతుంది రెడీ అవ్వడానికి అని చెప్పి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంటికైతే వచ్చేసాము. మా జున్ను అయితే ఎంత పేచి పెట్టాడో అక్కడ, అసలు వీడియో ఎక్కువ తీయలేదనమాట. ఓ ఇసుకిచ్చేసాడు.
ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అంటే వెళ్ళినా పర్లేదు కానీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట.
వెళ్ళిపోతావా దగ్గరికి?
ఓ ఇసికిస్తూనే ఉన్నాడు.
వెళ్ళిపోతావా?
ఇంకా చిరాకు వచ్చేసింది. మా మహి కూడా ఇంకా చాలాసేపు కోఆపరేట్ చేశాడు.
అమ్మ రాదు, మహి రాడు, ఇంకెళ్ళిపో.
ఇంకా లాస్ట్కి ఇంకా వాడు ఏడ్చేశాడు.
ఎవరు రారు, వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో.
సో గబగబా ఇంకా తినేసి అయితే వచ్చేసాము.
పో, వెళ్ళిపో. వదిలి
ఇప్పుడు ఇంకా అన్ని తీసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వెంటనే రెడీ అవ్వాలి కదా.
వెళ్ళిపో, వెళ్ళిపో, పో లోపలికి వెళ్ళిపో.
సో టైం వచ్చేసి ఇప్పుడు 3 అయిపోతుంది. మళ్ళీ మేము 7 కల్లా మేము స్టార్ట్ అయిపోవాలి ఇక్కడ నుంచి. సో పిల్లల్ని రెడీ పడుకోబెట్టేద్దాం కాసేపు, కొంచెం ఫ్రెష్గా ఉంటారు కదంటే ఇద్దరు పడుకోవట్లేదు. చూడండి ఇసిగిస్తున్నాడు, పడుకోవచ్చు కొంచెం నువ్వు. ఇంకా నేను గబగబా ఫ్రెష్ అయిపోయి వచ్చి కూర్చుంటే 4 కల్లా నేను మేకప్ ఆర్టిస్ట్ వస్తా అన్నారు. సో ఆవిడ వచ్చి రెడీ చేసేపాటికి 5, 5:30 అవుతుంది కదా. ఈలో పిల్లలు రెడీ చేసేపాటికి వెళ్ళిపోవచ్చులే. నేను 4కి బుక్ చేసుకున్నాను. నేను ఇప్పుడు కాల్ చేస్తేనేమో 4:30కి రండి, అలాగే కొంచెం లేట్ అయిన పర్లంటే ఆవిడకి వేరే ఈవెంట్ ఉందంట. సో అందుకే వచ్చేస్తున్నారు. ఇప్పుడు గబగబా ఫ్రెష్ అయిపోయి ఇంకా నేనైతే ముందు రెడీ అయిపోతాను. ఎప్పుడు పిల్లల తర్వాత నేను రెడీ అవుతా, ఈసారి మాత్రం ఫస్ట్ టైం పిల్లల కన్నా ముందు నేనే రెడీ అయిపోయి కూర్చుని ఉంటాను. ఇంకా ఆయనే చిన్నోడికి స్నానం అది చేయించి రెడీ చేస్తా అన్నారు. ఏంటి పడుకోవచ్చు కదా, చూడు ఇసికిస్తున్నావు, ఎంత ఇసికిస్తున్నావో, ఫేస్ చూడు ఎలా ఉందో.
ఒకసారి ఇవ్వండి.
సో ఇప్పుడు టైం వచ్చేసి 6:15 అవుతుంది. మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు వచ్చేసారు. అంటే నేను మేకప్ చెప్పలేదన్నమాట, ఓన్లీ శారీ డ్రేపింగ్ హెయిర్ స్టైల్ చేయమన్నాను. రెండు చేసేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను జ్యువెలరీ నూను ఇంకా జస్ట్ లైట్గా టచ్అప్ చేసుకుని రెడీ అయిపోతాను. జున్ను మహికైతే స్నానం చేయించేసాను నేను. అంటే హల్దీ అదే ఫంక్షన్ అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం కదా. వచ్చిన వెంటనే నీళ్ళు పెట్టేసి మహికైతే స్నానం చేయించేసా. జున్నుకి ఆయన ఇప్పుడు చేయిస్తారు. ఆయన జున్నుకి చేయించాక ఇంకా ఆయన ఫ్రెష్ అయిపోతారు. సో మహిని ఇంకా రెడీ చేయడమే. ఇంకా జున్నుకు కూడా స్నానం చేయించి ఇంకా మామయ్య వాళ్ళు అయితే రెడీ చేసేస్తారు. సో నేను వాళ్ళని ఇంకెత్తుకోవట్లేదు అనమాట. మహి ఏడుస్తున్నా కూడా ఇంకా మళ్ళీ నలిగిపోతుందేమో చీర అని చెప్పి ఇంకా వాడిని అయితే ఎత్తుకోలేదు. హాల్లో కూర్చుని బొమ్మలు చూస్తున్నాడు. ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగ హెయిర్ స్టైల్ చేయించుకుని శారీ కట్టించుకోవడము. ఎప్పుడైనా ఏదైనా అంటే ఇంత పెద్ద ఫంక్షన్ కూడా ఎప్పుడు రాలేదు కట్టించుకోవడానికి కానీ హెయిర్ స్టైల్ చేయించుకోవడానికి కూడా. అందులో నాకు హెయిర్ కొంచెం తక్కువ కదా, సో అందుకే ఇంకా వాళ్ళకి చెప్తే ఇంకా అలా ఎక్స్టెన్షన్స్ అవి యూజ్ చేసి అయితే నాకు వేశారు. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. నాకు ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా హెయిర్ స్టైల్కి సంబంధించిన ప్రతిదీ కూడా పిల్లల షాపింగ్కి వెళ్ళాం కదా, ఆ రోజే నేను అన్నీ తెచ్చేసుకున్నాను, అన్ని థింగ్స్ కూడా. సో తర్వాత కంగారు లేకుండా ఉంటుందని జస్ట్ వాళ్ళు వచ్చి శారీ డ్రేపింగ్ అది చేసి హెయిర్ స్టైల్ అది చేస్తారు.
సో రెడీ అయిపోయాము. టైము మేము రెడీ అయ్యేపాటికి చూడండి 7:45 అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోవాలి. యాక్చువల్లీ 7, 7:30 లోపు అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. మా మహి, మా జున్ను కన్నా మా మహి భలే ముద్దొస్తున్నాడు. అమ్మ వెళ్దాం, జున్ను డ్రెస్ కూడా బాగుంది కదా.
సూపర్ డ్రెస్ ప్యాంట్ వేసుకున్నావా? ఓకే, ఇంకా ఆల్ సెట్. కార్ బుక్ చేశారు ఆయన, రావడానికి టైం పడుతుంది. మా జున్నుకి త్వరగా వెళ్ళిపోవాలని హడావుడిగా ఉంది. కారు ఆటో బుక్ అవ్వద్దా చెప్పు? చెప్పు. షూవా? పేపరా?
క్యాబ్ బుక్ చేసుకుని వెళ్దాం అనుకున్నాము, డ్రెస్సెస్ అవి నలగకుండా ఉంటాయి, ఫ్రీగా కూర్చోవచ్చని. బట్ అస్సలు బుక్ అవ్వలేదన్నమాట. ఇంకా ఆటో కూడా అప్పటికి హాఫ్ అన్ అవర్ తర్వాత బుక్ అయింది. సో ఇంకా అలా 8:30 అయిపోయింది అనమాట వెళ్ళేపాటికి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది మా అన్నయ్య వాళ్ళ పాప, కాకపోతే మా ఇద్దరిది సేమ్ ఏజే అనమాట. ఇద్దరు స్టడీస్ కూడా ఒకే ఇయర్ లో కంప్లీట్ అయ్యాయి. సో ఛానల్ తర్వాత కలిసాం కదా, ఇంకా అలా మాట్లాడుకున్నాము. మా జున్ను అయితే ఇక్కడ మ్యూజిక్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. భోజనం చేయడానికి కిందకైతే వచ్చాము. అత్తమ్మ పక్కన గ్రీన్ శారీలో నుంచుని ఉన్నారు కదా, మా మేనత్త, అంటే డాడీ వాళ్ళ సొంత చెల్లి. బ్రౌన్ శారీలో ఉన్నది మా అత్తయ్య వాళ్ళ తోడికోడలు. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉంటారంట. ఇంకా మమ్మల్ని చూసి గుర్తుపట్టి పలకరించి ఇంకా అలా ఫోటో దిగుదామంటే ఇంకా అలా నుంచుని ఫోటో దిగుతున్నాము. ఇంకా అలా దిగుతూ ఉండగా వేరే వాళ్ళు కూడా వచ్చి దిగారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము భోజనం చేసే పాటికే 11 దాటిపోయింది. అంతకు ముందే జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇంకా మేమందరం కలిసి వెళ్ళి అక్షింతలు వేసి కిందకి వచ్చాము భోజనం చేయడానికి. సో అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా పెళ్లి మొత్తం అంతా అయ్యేపాటికి 1, 1:30 కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా అప్పటి వరకు పిల్లలతో ఉండి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ప్రయాణం ఉంది కదా. సో అందులోనూ మాది పల్లెటూరు కాబట్టి లోపలికి వెళ్ళాలి, కార్ గానీ ఆటో గానీ బుక్ అవుతుందా లేదా అని చెప్పి ఇంకా భోంచేసి అమ్మ వాళ్ళకైతే చెప్పేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. పెళ్లి అనేది each and every moment capture చేసి అదొక వీడియో రూపంలో షేర్ చేసుకోవడం చాలా బాగుంటుంది. అంటే షేర్ చేసుకోవడం మాకే కాదు, యాజ్ ఎ వ్యూవర్స్గా చూడడానికి మీకు కూడా చాలా బాగుంటుంది, చూడాలని కూడా అనిపిస్తుంది. బట్ నేను వీడియో స్టార్టింగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, సో వాళ్ళకి ఇష్టం లేదన్న ఒక్క రీజన్తో నేను వీడియో అయితే తీయలేదన్నమాట. మాతో ఎవరైతే కంఫర్టబుల్గా మాట్లాడారో, ఫ్రీగా ఉన్నారో వాళ్ళ వరకు అయితే నేను వీడియో తీసి ఆ వీడియో అనేది నేను షేర్ చేసుకున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. మేము ఇంటికి వచ్చేప్పటికి 12 అయిపోయింది. సో అంటే రెడీ అయిన తర్వాత వీడియోస్ తీసుకుంటాం కదా, సో వెళ్ళేటప్పుడు ఎక్కువ తీసుకోలేదనమాట, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా వచ్చాక కొన్ని వీడియోస్ తీసుకుని ఇంకా జున్నుని మహికి డ్రెస్ అన్ని మార్చేవాడికి ఈ టైం అయింది. జున్ను అయితే వాడికి పాపం నిద్ర వచ్చేసింది, అక్కడ బాగా అలసిపోయాడు. సో అందుకే వాడు పడుకున్నాడు. మధ్యాహ్నం కూడా ఎక్కువసేపు పడుకోలే. మహి అయితే ఇంకా పెళ్లిలో ఫుల్ నిద్రే అనమాట. సో అందుకే ఇప్పుడు ఆడుతున్నాడు. ఇంకా శారీ అంతా తీసేసాను కానీ హెయిర్ స్టైల్ అది తీయాలి, ఇది ఎక్స్టెన్షన్ వేసుకున్నాను కాబట్టి ఇంకా ఆయన అయితే హెల్ప్ చేసి ఇదంతా తీసేస్తారు.
ఇంకా నెక్స్ట్ రేపు పొద్దున్నే మళ్ళీ 4:30కి అలా లేచి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. పిల్లలతో కాబట్టి ఎక్కువసేపు ఉండలేదన్నమాట. జీలకర్ర బెల్లం పెట్టే వరకు ఉండి అక్షంతలు వేసేసి భోజనం చేసి వచ్చేసాము. అప్పటి నుంచి అంటే మేము బయలుదేరేపాటికి 11 అయిపోయింది. ఇంకా వచ్చేపాటికి 12 అయింది చూడండి. ఇంకా పెళ్ళి అంతా ఉండేపాటికి మేము ఇంటికి వచ్చేపాటికి 2-3 అయిపోతుంది. సో పిల్లలు అంతసేపు ఉండరని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం.
అందులో వెహికల్స్ కూడా దొరకవు.
అందులోనూ వెహికల్స్ కూడా దొరకవన్నమాట. సో పల్లెటూరు కదా, సో అందుకే ముందే చూసుకుని మెయిన్ వాళ్ళకి కంఫర్ట్ ఉండాలి కాబట్టి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఈ ఎక్స్టెన్షన్ తీయడానికి ఎన్ని కష్టాలు పడాలో చూడాలి, అది కూడా తీస్తా వీడియో. మహి మాత్రం పెళ్లిలో ఫుల్గా నిద్రేసాడు, అందుకే ఇప్పుడు ఆడుతున్నాడు. వాళ్ళ డాడీకి ఇంకా కాసేపు ఇసిగిస్తా ఉంటాడు, ఎప్పుడు పడుకుంటాడో మరి ఇంకా చూడాలి. వాళ్ళ అన్న మాత్రం పడుకున్నాడు. ఒకరు పడుకుంటే ఒకరు మెలకు ఉండడం ఇంకా అలాగా. గుడ్డు గుడ్డమ్మా, ఎంజాయ్ చేసావా? ఏదో కాసేపు వెళ్ళిన కాసేపు మెలకు ఉన్నాడు అంతే, ఇంక తర్వాత పడుకుని పోయాడు.
ఆ పీపీ సన్నాయిలకి మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు.
ఆ మ్యూజిక్ అంటే పెళ్ళి ఇది మ్యూజిక్ అది పెడతారు కదా, డ్రమ్స్ అవి కొడుతూ అప్పుడు ఎంజాయ్ చేస్తున్నాడు.
సెన్సార్.
అది ఆపేసిన తర్వాత ఏమో ఓ ఆ అంటే రాగాలు మొదలెడుతున్నాడు. మహి గుడ్ బాయ్ అయిపోయాడండి అసలు. ఫుల్ ఇసిగిచ్చేవాడు, కానీ బయటికి తీసుకెళ్తే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళన్న మాత్రం పేచి పెడుతున్నాడు, ఆపోజిట్ అయిపోయారు. పెళ్లిలోనే కొన్ని ఊడిపోయినాయి, ఇంకా అలా మళ్ళీ పెట్టుకుని మేనేజ్ చేసే. ఇది మాత్రం పద్దాకు తిరిగిపోతుంది ఎందుకో మరి, ఇప్పుడు అవసరం లేదు. పీక మాకే బాబు,
అలా రావట్లేదు మరి ఎలాగా?
అసలు ఇది పెట్టుకున్న ఎప్పుడు పెట్టుకోలేదు కదా, పెట్టుకుంటే అమ్మో ఎక్కడ ఊడిపోతుంది ఎక్కడ ఊడిపోతుందా అన్న టెన్షనే అనమాట ప్రతిసారి కూడా. కానీ ఊడలేదు. వాళ్ళు ముందుగానే చెప్పారనమాట, మేడం మీకు చాలా గట్టిగానే పెట్టాము అసలు ఊడదు అని చెప్పని అన్నారు. ఎక్స్టెన్షను అంటే వాళ్ళు తెస్తారు లేదా మనం కూడా కొనుక్కోవచ్చు. వాళ్ళు తెచ్చింది ఎందుకులే అని చెప్పి మేమే కొనేసుకున్నాం అనమాట. ఫ్యూచర్లో కూడా ఎప్పుడన్నా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి అని చెప్పి. ఎలాగో నాకు హెయిర్ ఎక్కువ ఉండదు కదా, సో అందుకే బాగుంది మంచిదే తీసుకున్నారు.
ఇప్పుడు పీకేది నీ జుట్టు కాదు కదా, విగ్గేగా.
కానీ నా హెడ్కి విగ్ చూడండి కామెడీ చేస్తున్నా, విగ్గే. నా హెయిర్ ఉంటే ఇంత వాల్యూమ్గా కనిపిస్తుందా చెప్పు. పీక మాకు చిన్ను,
క్లిప్ నొక్కుతున్నా.
అలాగే నొక్కాలా?
మరి ఎలాగ నొక్కుతారు?
అసలు ఇవి తీసావా? అసలు ఇవి తీయలేదండి చూడండి.
పువ్వులు ఇదిగో తీసాను పువ్వులు.
పువ్వులు తీసేసావు, జడ ఓపెన్ చేయవా నువ్వు? జడ ఓపెన్ చేయకుండా లాగేస్తారంట ఆయన.
జడ ఎలా ఓపెన్ చేస్తారు?
మరి ఇంక ఇక్కడే టైం అంతా అయిపోయేలా ఉంది, 12:30 దాటిపోయింది.
ఓకే.
మళ్ళీ పొద్దున్న లేచి ఎప్పుడు వెళ్తాం ఏంటి చెప్పు.
మీరు రెడీ అవ్వడానికి మాత్రం గంటలు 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 చేస్తారు.
అబ్బా, ఫస్ట్ టైం నేను ముందుగా రెడీ అయి కూర్చున్నాను, ఎందుకంటే వాళ్ళు వచ్చి రెడీ చేస్తారు కాబట్టి. లేదా ఎప్పుడు పదా వెళ్దాం పదా వెళ్దాం అని చెప్పి నన్ను
అంత రెడీ అయి కూర్చున్నాం కానీ ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు లాస్ట్లో వచ్చింది మాత్రం మోని.
అంటే పిల్లలు ఏవో కర్చీఫ్లు అవి ఇవి మర్చిపోతూ ఉంటాను కదా, సో లాస్ట్లో అలా మళ్ళీ లోపలికి రావాల్సి వచ్చింది. ఇంకోటి ఏం మర్చిపోయానంటే చిన్న, నేను ఏసీ కూడా ఆఫ్ చేయలేదు, అది ఆన్లోనే ఉంది. ఇంకా అప్పుడు ఏంటి ఇంకా కూలింగ్ వస్తుందని చెప్పి ఇంకా ఏసీ ఆఫ్ చేసేసి ఇంకా అన్ని క్లోజ్ చేసుకుని వచ్చాను బయటికి.
అబ్బో, మరి రావట్లేదా?
సో ఇంకా నైట్ మహి అయితే లేట్గా పడుకున్నాడు, 2 అలా అయిపోయిందనమాట. సో ఎర్లీ మార్నింగ్ మేము హార్డ్గా అయితే ఒక 3 అవర్స్ పడుకున్నాము. ఇంకా 4:30కి అలాగా అత్తమ్మ లేచి ఇల్లంతా ఊడ్చేసి తుడిచేశారు, ఎందుకంటే ఆ రోజు శనివారము పూజ చేసి వెళ్ళాలి అని చెప్పి. సో అత్తమ్మ అన్నీ రెడీ చేసుకుని మమ్మల్ని అయితే లేపారు. ఇంకా మేము కూడా లేచి రెడీ అయ్యి అంతా అయ్యేపాటికి 7 అయిపోయింది.
ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. కారు వచ్చేసి 7:30కి వస్తా అని చెప్పన్నారు. ఇంకా కారులో వెళ్ళి ఇలా వచ్చేయడమే. మార్నింగ్ వాళ్ళ మోని వాళ్ళ మాత్రం 8-9 కల్లా వచ్చేయని చెప్పి అన్నారు. బట్ అయితే పిల్లలతో అయితే అవ్వదు, మళ్ళీ దారిలో ఎక్కడైనా ఆగి టిఫిన్ చేసి ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని ఆ తర్వాత ఆ పక్కనే వాళ్ళ ఇంటి దగ్గర, అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే కళ్యాణ మండపం ఉంది. పేరు కూడా కళ్యాణిగా ఏదో ఉంది. ఇంకా దానికి వెళ్ళిపోయి కాసేపు ఉండి ఇంకా భోజనం చేసి ఇంకా పిల్లలతో రిటర్న్ అయితే వచ్చేస్తాం. మళ్ళీ తర్వాత నిన్న అసలుకి జున్నుగాడు అయితే బాగా ఇసిగిచ్చేసాడు, చీముడు వచ్చేస్తుంది. నిన్న ఫంక్షన్ హాల్లో కూడా ఫుల్గా చలిగా ఉంది. రిస్క్ తీసుకోకూడదు అని చెప్పి అనుకున్నాము. అందుకని జున్నుగాడిని కూడా ఆడికి ఒకసారి ఇంకా ముక్కులోంచి కారింది అంటే, జలుబు చేసిందంటే ఇంకా ఆడు చూపించే సినిమా మేము తట్టుకోలేము. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు ఉండకుండా వెంటనే భోజనం చేసి ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి చెప్పిందిగా మోని 11, 11:30 అయిపోయింది. ఇంకా పడుకునేటప్పటికి 1 అలాగే అయిపోయింది. పిల్లలు కూడా జున్నుగాడైతే ఇంటికి రాగానే టప్పని పడుకుని పోయాడు.
అది నిజంగా భలే పడుతుంది.
ఫస్ట్ టైం జున్నుగాడు అరే పనుకోరా అని చెప్పి చెప్పకుండా హాయిగా ఆడే పనుకున్నాడు. ఇంకా మహిగాడు మాత్రం మండపంలో 10 లేసే పనుకునే ఉన్నాడు కదా. ఇంక ఇంటికి వచ్చాక కాసేపు ఆడాడు.
ఏమో కింద తిన్నాను.
ఆడి వల్లే మేమైతే లేట్గా పనుకున్నాము. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే అమ్మ 5కి లేపేసింది.
ఏం తింటారు?
ఇంకా స్నానాలు చేసి పూజ అవి కంప్లీట్ చేసేసుకొని అమ్మ కూడా ఏమైనా పనులు ఉంటే అవన్నీ చూసుకుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా పిల్లలు లెగిస్తే వాళ్ళు రెడీ చేసి 7:30 కల్లా స్టార్ట్ అయిపోతాం.
ఏంటి?
7:30 కల్లా స్టార్ట్ అవ్వాలని అనుకున్నాం, కానీ మేము స్టార్ట్ అయ్యేపాటికి 8 దాటిపోయిందనమాట. సో మేము వెళ్ళే ఊరు పేరు వచ్చేసి కలిదిండి. అంటే మా ఇంటి నుంచి అక్కడికి జర్నీ వచ్చేసి కన్ఫర్మ్ 2 to 2.5 hours అయితే పడుతుంది. అంటే మాక్సిమం 11, 11:30 కల్లా వెళ్తాము. మధ్యలో టిఫిన్ ఎక్కడైనా చేసేసి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. సో ఈ కలిదిండి ఊరు వచ్చేసి భీమవరంకి దగ్గరగా ఉంటుందంట. అందులోనూ పల్లెటూరు వాతావరణం కాబట్టి ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పి చూద్దామని అయితే అనుకున్నాము.
నాన్న నన్ను తీయంట.
ఏ Mahi, hi hi hi.
ఆ అంట, హాయ్కి ఆ.
సో ఇంకా టిఫిన్ చేద్దామని హైవేకి దగ్గరలో ఒక చోట అయితే ఆగాము. అండ్ నా శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి గైస్. ఇది నాకు నా శ్రీమంతం అప్పుడు మా అక్క బావగారు అయితే పెట్టారు. కానీ ఏ ఈవెంట్ రాక ఇంకెప్పటికీ కట్టుకోలేదన్నమాట. ఫైనల్గా ఇప్పుడు ముహూర్తం కుదిరింది కట్టుకోవడానికి. జర్నీ అప్పుడు మనకి ఎంత ఆకలేసినా కానీ ఎక్కువ ఫుడ్ తినలేము. సో మన పెద్దవాళ్ళకి ఇలా ఉంటే చిన్నపిల్లలకైతే మరీ ఇదిగా ఉంటుంది. మా జున్ను కూడా అంతే, అసలు ముట్టుకోలేదన్నమాట. ఏదో కొంచెం తిన్నాడు. అంటే డైలీ ఇంట్లో తినేది వేరు, బయట తినేది వేరు కదా. సో కంటిన్యూస్ జర్నీస్ అవడం వల్ల, పొద్దున్నే లెగిసి ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం డ్రౌజీగా ఉంటుంది కదా. సో అందుకే వాడు <laughs> ఇంకా బయట అలా ఉయ్యాలు ఉంటే ఉయ్యాల్లో కూర్చుని అలా ఊపుతున్నారు. ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి, కనిపించిన ఎండ ఉందన్నమాట. ఫిబ్రవరి కూడా దాటలేదు ఇంకా. సో చూసుకోండి, ఇంకా ఇయర్ కూడా ఫుల్ ఎండలు ఉంటాయంట. పిల్లలకు కూడా ఇలా ఎండలో ట్రావెలింగ్ చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. అండ్ ముందు ముందు కూడా ఫుల్ అన్నమాట. మ్యాక్సిమం మేమైతే ఎక్కువ బయటికి వెళ్ళడానికి అయితే అవాయిడ్ చేసేస్తూ ఉంటాము. బట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఈవెంట్స్ మెమరీస్ కానీ మూమెంట్స్ కానీ రావు కదా, సో అందుకే వెళ్ళాము. ఇంకా పల్లెటూరి వాతావరణం ఎలా ఉంది, చుట్టుపక్కల ప్రదేశాలు ఎలా ఉన్నాయి ఏంటి అని అన్నీ అయితే చూసాము. యాక్చువల్లీ మేము అసలు వెళ్ళేపాటికి నోమది మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కళ్యాణ మండపానికి అయితే స్టార్ట్ అయిపోతున్నారు రిసెప్షన్కి. సో అక్కడ ఒక పావు గంట అలా ఉండి ఇంకా కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. So thank you so much guys ఇప్పటి వరకు ఓపిక్గా వీడియో చూసినందుకు. అండ్ అసలు నా మనసులో ఉన్న అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో ఆల్రెడీ మీరు వీడియోస్ చూసి పెట్టేస్తున్నారనమాట. ఎస్ అండి, అవును, యాజ్ ఎ గెస్ట్గానే మేము వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే రీజన్స్ అనేవి మీకు ఆల్రెడీ తెలుసు, పాస్ట్ is past అయిపోయింది అంతే. బట్ మా సిస్టర్ మ్యారేజ్ అయితే అయిపోయింది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా కూడా బాగుండాలని కోరుకుంటాను. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.